నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని తోటకూర టమోటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఇది ఒక నెల రోజుల తర్వాత బాలింత కూడా ఇలా వండి పెడుతూ ఉంటారండి. డెలివరీ అయిన వాళ్ళకి 1 మంత్ తర్వాత చేసి పెట్టే రెసిపీ ఇది. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. సింపుల్గా చేసుకునే రెసిపీ, ఈజీగా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఒక 20 రూపాయల తోటకూర తీసుకున్నాను. ఒక 5-6 కట్టలు తెచ్చానండి. ఇవి మొత్తం కూడా వలిసి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టాను. ఈ విధంగా దీన్ని వడారబెట్టాను. వడారు గిన్నెలోని పక్కన ఉంచుకొని ఒక 3 టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయ విషయానికి వస్తే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక 3-4 పచ్చిమిర్చి తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది తోటకూరలోకి. మరి కొంచెం మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి, మీరు వండుకునే దాన్ని బట్టి. ముందుగా అయితే కొంచెము వేడైన తర్వాత ఆయిల్ 5 వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను. ఒక పావు స్పూన్ మందం పోపు గింజలు వేసాను. వెల్లుల్లి అయితే మాత్రం కచ్చపచ్చగా దంచి వేసుకోండి, ఎందుకంటే చింది మీద పడతాయి అవి వేగేటప్పుడు, అందుకని జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసాను. అలా వేసుకోండి. ఇవి కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. కొంచెం కరివేపాకు వేసాను. వేసుకున్న తర్వాత అలా కలిపేసుకుందాము ఈ విధంగా. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉందండి స్టవ్ అయితే. మరి బాలింతలకి ఇలా చేసి పెడుతూ ఉంటారు. తోటకూర టమాటా కలిపి వండి పెడతారు, తోటకూర కలిపి పెడతారు, పాలకూర చేసి పెడతారు ఇలాగా. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తింటే మాత్రం మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ప్రతి ఒక్కరు కూడా తినొచ్చు, బాలింతనే కాదు ప్రతి ఒక్కరు కూడా తినొచ్చు ఇలా వండుకొని. తగినంత సాల్ట్ వేసాను, ఒక స్పూన్ మందం పసుపు వేసాను. మనం చేసుకునే కర్రీకి 2 సరిపోతాయి. సాల్ట్ సరిపోకపోతే లాస్ట్లో కొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు. ముందైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ అంత ధనియాల పొడి వేసాను. అది వేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా కలిపేసుకోండి. అలా కలుపుకోవాలి. ఒక పావు స్పూన్ మందం అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత అది పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలా వేయించుకుంటే సరిపోతుందండి. మనకి పోపు కూడా వేగిపోతుంది. ఉల్లిపాయలో మనకు సాల్ట్ వేసాక త్వరగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న టమాటా కూడా వేసాను. కొంచెం పండుగా ఉన్న టమాటా వేసుకోండి, బాగుంటుంది తోటకూరలోని. పచ్చిగా ఉన్నాయి కాకుండా మామూలుగా కొంచెం బాగా పండిన కాయలు వేస్తే మంచిగా ఉంటుందన్నమాట టమాటా తోటకూర కర్రీ. ఈ విధంగా ఉడికించుకుందాం. ఇది కూడా ఒక 5 నిమిషాలు. ఒక చిటికెడంతా జీలకర్ర పొడి వేసాను, ఒక చిటికెడంతా మెంతిపొడి వేసాను. మెంతిపొడి మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి.
కానీ వేసుకుంటే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది మెంతి పొడి. ప్రతి ఒక్కరు కూడా షుగర్ ఉన్న వారికి కూడా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ మందం కారం వేసాను. కారం విషయానికి వస్తే మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి, మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి కారం అయితే. ఇది మరి నేను చేసిన కర్రీకి ఇది సరిపోతుంది, హాఫ్ స్పూన్ అని వేసాను, సరిపోయింది కూడా. ఇప్పుడు మనకి టమాటా అంతా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకొని పెట్టుకున్నాము కదా కడిగి, అది తోటకూర వేసేసుకుందాము. ఇలా వేసుకుంటున్నాను. ఇది మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఆ టమాటా మొత్తం ఉడికిపోయింది కదా, గ్రేవీలోకి ఇదంతా కలిపేసుకొని ఉడికించుకోవాలి. ఇది చపాతీలోకి తినొచ్చండి, రోటీలోకి తినొచ్చు, పుల్కాలోకి తినొచ్చు, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది కర్రీ. చాలా ఆరోగ్యకరమైన రెసిపీ ఇది. చూడండి, మొత్తం కూడా ఆకు మగ్గిపోయి ఈ విధంగా ఉడుకుతుంది మనకి తోటకూర టమాటా. చాలా టేస్టీగా వచ్చిందండి, చెప్పడం కాదు కానీ చాలా టేస్టీగా వచ్చింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ, సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళు మీ వాళ్ళకు రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ విధంగా ఉడికించుకుంటున్నాను. ఇప్పుడైతే సిమ్లో పెట్టాను నేను, ఫ్లేమ్ అయితే సిమ్లో ఉంచాను, ఎందుకంటే అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి సిమ్లో ఉంచాను. ఇలా దగ్గరగా ఉడికించుకోవాలన్నమాట. ఎంత అన్నం కంటే ఎక్కువ కర్రీయే తినాలండి. ఇది బాలెంతైనా సరే, మామూలుగా మనం మామూలుగా తినేవారైనా సరే కూడా ఈ కర్రీయే ఎక్కువ తినాలి, అన్నం తక్కువ కర్రీ ఎక్కువ పెట్టుకుని తింటే అది చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. ఇలా దగ్గరికి ఉడికిపోయింది మనకు కర్రీ అయితే. మరి చాలా టేస్టీగా వచ్చింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మరి మన దుర్గ ఫ్యామిలీ అందరికీ కూడా నోటిఫికేషన్ అందినట్లయితే అందిన వారు కానీ అందని వారు కానీ తప్పక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. మనకెంతో గుమగుమలాడే తోటకూర టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మరి చూడడానికే కాదు, తింటుంటే కూడా అంత టేస్టీగా వచ్చింది. చూస్తేనే నోరూరిపోయే విధంగా కర్రీ కుదిరిందండి. మరి చాలా అంటే చాలా బాగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా వీడియో ఓపెన్ చేసినప్పుడు తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye, thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.